Doctor B R Ambedkar, Babu Jagjivan Ram, SC ST BC minority ఉద్యోగుల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఉద్యోగుల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఉద్యోగుల ఐక్యత. జై భీమ్, జై భీమ్ అసోసియేషన్, జై భీమ్ అసోసియేషన్. కూర్చో కూర్చో, మళ్ళీ కూర్చో.
ప్రతి డిపోలో కూడా మా యొక్క జై భీమ్ అసోసియేషన్ కార్యవర్గం సర్వే ప్రతి ఒక్క మేము గర్విస్తున్నాం సోదరులారా. అలాగే Visakhapatnam మెయిన్ డిపో అధ్యక్షులు ఎన్ఎం రావు గారు కూడా అభినందిస్తున్నాము. అలాగే సింహాచలం డిపోలో నూతన డిపో అధ్యక్షులుగా ఈరోజు అతి తక్కువ టైంలో ఈరోజు రాష్ట్ర ఆర్టీసీ యూనియన్ చరిత్రలో ఒక అతిపెద్ద మూడో అసోసియేషన్గా ఏపీపీటీడీ జై భీమ్ అసోసియేషన్ అభివృద్ధి చెందుతుంది సోదరులారా. దీనికంతటి గర్వకారణం మన రాష్ట్ర కార్యవర్గం. అలాగే ఈ యొక్క ఆర్థిక రాజధాని అయినటువంటి విశాఖపట్నంలో మరి ఈరోజు 7 డిపోలు ఉన్నటువంటి విశాఖపట్నం జిల్లాలో మరి గౌరవ మేనేజ్మెంట్ వారితో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మన విశాఖపట్నం గారు ఆరమ్మ గారు నేడు మరి ఇన్ఛార్జిగా ఈ జోన్కి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా మొన్నే నియమితులయ్యారు. అలాంటి ఏ అప్పలరాజు గారు ఈ మా అసోసియేషన్ పట్ల కాకుండా ఈరోజు అసోసియేషన్లో ఉన్నటువంటి ప్రతి సభ్యులకి, ప్రతి ఉద్యోగస్తులు కూడా గౌరవ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అప్పలరాజు గారు సభ ప్రాధాన్యత చేస్తున్నారు. అలాంటి తరుణంలో ఇవాళ కొన్ని యూనియన్ల వాళ్ళ యొక్క వ్యక్తిగత నిర్ణయాలకు ఈ గౌరవ మేనేజ్మెంట్ని చాలా ఇబ్బంది గురి చేస్తున్నారు సోదరులారా. మరి ఏదైనా ఒక ప్రమోషన్లో కానివ్వండి, ఏదైనా సీనియర్ల విషయంలో కానివ్వండి, ఏదైనా ట్రాన్స్ఫర్ విషయంలో కానివ్వండి, ఏదైనా ఇంక్రిమెంట్ల విషయంలో కూడా ఈ గౌరవ ప్రస్తుతం ఉన్న ఇన్ఛార్జి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు ఏ అప్పలరాజు గారు ప్రతి ఒక్క ఉద్యోగస్తులు కూడా లోపలికి పిలిచి సమస్యలు వెనువెంటనే మరి చాలా క్లియర్ చేస్తున్నారు సోదరులారా. అటువంటి తరుణంలో మరి ఈ యొక్క Visakhapatnamలో ఈ మా అసోసియేషన్ ఇంత ఎదుగుదలకి మరి ఇంత సహాయ సహకారాలు వచ్చినటువంటి విశాఖపట్నం అన్ని డిపో మేనేజర్లు కానివ్వండి, అన్ని అసిస్టెంట్ మేనేజర్లు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా మా అసోసియేషన్ని గుర్తిస్తున్నారు. మరి ఇలాంటి తరుణంలో ఈ యొక్క కార్యక్రమం ఈరోజు విశాఖపట్నం నడుబడిలో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం వద్ద విలేకరులు, మన మీడియా సోదరులందరూ కూడా, మీడియా ప్రతినిధులందరూ కూడా మా కార్యక్రమాన్ని మరి వచ్చి మా యొక్క సాధక బాధలు ఈ రోజు జిల్లా కార్యవర్గమైనటువంటి మా నూతన జిల్లా
Doctor B Ambedkar, Jawahar Babu Jagjivan Ram, SC ST BC minority ఉద్యోగుల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఉద్యోగుల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఉద్యోగుల ఐక్యత. జై భీమ్, జై భీమ్ అసోసియేషన్, జై భీమ్ association.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.